ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
భారతీయ వృత్తి నిపుణులకు అమెరికా ప్రయాణాల్లో మరింత జాప్యం జరగనుంది. హెచ్ వన్ బి వీసాల స్టాంపింగ్ ఇంటర్వ్యూల అపాయింట్మెంట్లు రెండు వేల ఇరవై ఏడులోకి మారాయి. కొత్త ఇంటర్వ్యూల స్లాట్లకు కొరత ఏర్పడడంతో ఈ పరిస్థితి నెలకొంది. దీంతో వేలాది వృత్తి నిపుణులు భారత్లోనే చిక్కుకుపోయే పరిస్థితి నెలకొంది. మరికొందరి ఉద్యోగాలు ప్రమాదంలో పడే పరిస్థితి తలెత్తింది. భారత్లోని అమెరికా కాన్సులేట్లలో బ్యాక్లాగ్లు భారీగా పెరిగిపోయాయి. ఫలితంగా వీసా స్టాంపింగ్ ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై ఏడులోకి మారాయి. వాస్తవానికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో వీటిల్లో తొలిసారి జాప్యం చోటు చేసుకుంది. నాడు ఇంటర్వ్యూలను మార్చి రెండు వేల ఇరవై ఆరుకు మార్చాల్సి వచ్చింది. తర్వాత ఆ తేదీలు అక్టోబర్కు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడుకు మారినట్లు మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్, కోల్కతా కేంద్రాల్లో కొత్త ఇంటర్వ్యూ స్లాట్లు లేవు. ప్రస్తుతం ఉన్న అపాయింట్మెంట్లను అధికారులు పద్దెనిమిది నెలలు తర్వాతకు మార్చాల్సి వచ్చింది. ఫలితంగా రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం మధ్యలోకి అవి చేరాయి. ప్రస్తుతం అమెరికాలో ఉన్న వృత్తి నిపుణులు వీసా స్టాంపింగ్ కోసం తిరిగి భారత్కు వెళ్లవద్దని ఇమిగ్రేషన్ నిపుణులు సూచిస్తున్నారు. స్టాంపింగ్ కోసం భారత్కు చేరుకున్న వేలాది మంది వృత్తి నిపుణులు తిరిగి అమెరికా వెళ్లలేక ఇక్కడే చిక్కుకుపోయారు. వీరిలో కొందరి భార్యా పిల్లలు అమెరికాలో ఉండగా తల్లిదండ్రులు భారత్లో ఉండిపోవాల్సిన పరిస్థితి నెలకొంది.